Manmadhudu two మూవీకి ప్లస్లు ఏమన్నా ఉన్నాయంటే ఆ మూవీకి మన్మధుడు టూ అని పేరు పెట్టడం మాత్రమే. ఇలాంటి కిక్కిచ్చే స్టోరీకి న్యాయం చేయాలంటే raviteja గారే కరెక్ట్. అంత పెద్ద హీరోకి ఆ ఫోబియా పెట్టడమే అప్పటి జనాలకి నచ్చలేదు. హలో ఎర్త్ మేట్స్, మనం ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన మూవీలు చూసే ఉంటాం. వాటిలో కొన్ని మూవీస్కి సీక్వెల్స్ కూడా తీశారు. ఆ సీక్వెల్ మూవీలలో కొన్ని మూవీస్ హిట్ అయ్యాయి. కానీ మరికొన్ని మూవీస్కి అనవసరంగా సీక్వెల్ తీసి ఆ ఒరిజినల్ మూవీ పేర్లను చెడగొట్టారేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు మనం అలాంటి మూవీస్ గురించే మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఆ మూవీస్ ఎందువల్ల ఫ్లాప్ అయ్యాయి అనే దాని గురించి కొన్ని రీజన్స్ ఈ వీడియోలో చెబుతాం. ఆ రీజన్స్ మీకు వర్త్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మేము చెప్పిన రీజన్స్లో ఏమన్నా తప్పులు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, మేము సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇంకా లేట్ ఎందుకు? Hello earth mates, welcome to K Talks Telugu. Let's begin the video. Number one, Nagarjuna గారి manmadhudu movie. అసలు ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని మూవీలలో ఒకటే manmadhudu movie. ఈ మూవీకి సీక్వెల్లే మన్మధుడు టూ. మరి ఈ మూవీ ఎందుకు ఫ్లాప్ అయ్యింది అని తెలుసుకోవాలంటే మన్మధుడికి మన్మధుడు టూకి ఉన్న డిఫరెన్స్ తెలుసుకోవాలి. First movie story theme, ఒక అమ్మాయి మోసం చేయడం వల్ల హీరో ఆడవాళ్ళందరినీ ద్వేషించడం, కానీ చివరకు ఆ అమ్మాయి హీరోను మోసం చేయలేదని తెలుసుకోవడం, వేరే అమ్మాయిని హీరో ప్రేమించడం, ఆ ప్రేమను దక్కించుకోవడం. ఇది మన్మధుడు స్టోరీ థీమ్. మరి మన్మధుడు టూ స్టోరీ థీమ్, ఇందులో కూడా ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ అమ్మాయి మోసం చేసిందని హీరో ఆడవాళ్లతో లస్ట్ చేయడం, చివరకు సీరియస్గా ఇంకొక అమ్మాయిని ప్రేమించడం. ఇది మన్మధుడు టూ స్టోరీ థీమ్. ఇప్పుడు మూవీలోని ప్లస్లు మైనస్ల గురించి మాట్లాడుకుందాం. మన్మధుడు మూవీలో సాంగ్స్ అండ్ మ్యూజిక్ గురించి చెప్పాలంటే ఎన్నిసార్లు విన్నా వినాలనిపించే సాంగ్స్ అండ్ డిఎస్పి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ మూవీకి ప్లస్లు. మరి మన్మధుడు టూ మూవీకి సాంగ్స్ అంతగా ఉండవు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా ఉండదు. నెక్స్ట్ కామెడీ,
నా గతం మీకు తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడరు.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను. నీ గతం. What is this?
Brahmanandam గారి కామెడీ, అలాగే Dharmavarapu Subrahmanyam గారి కామెడీ అండ్ సునీల్ గారి కామెడీ, వీళ్ళ కామెడీ వల్లే ఎన్నిసార్లు ఈ మూవీని చూసినా బోర్ కొట్టకపోవడానికి కారణం.
They paid no? No.
మరి మన్మధుడు టూలో ఎక్కడ నవ్వాలో కూడా తెలియదు, అలా ఉంటుంది. అలాగని యాక్టర్లు లేరా అంటారా? ఉన్నారు. వెన్నెల కిషోర్ గారు అండ్ రావు రమేష్ గారు, ఇలా మంచి యాక్టర్లే ఉన్నారు. కానీ వాళ్ళని సరిగ్గా వాడుకోలేదు. ఇంకా రైటింగ్ అండ్ డైలాగ్స్ గురించి చెప్పాలంటే పార్ట్ వన్లో ఒక్క డైలాగ్తో హీరో క్యారెక్టర్ మొత్తాన్ని చెబుతారు.
వల్ల వాడికి అన్నీ ఎక్కువే. ఆస్తి, ఐశ్వర్యం, కోపం, ప్రేమ అన్నీ.
అమ్మా నాన్న లేకుండా ఇన్నేళ్ళు బతికాను.
అంతేకాకుండా హీరో ఫ్లాష్ బ్యాక్ మనకు అర్థం అవ్వడానికి, ఆ ఎమోషన్స్ మనకు ఎక్కడానికి అరగంటకు పైగా ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది.
ఒక అమ్మాయి లేకుండా మిగతా జీవితం బతకలేను. అది కాదు బొమ్మ.
మరి పార్ట్ టూలో
అయ్యో చి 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 సుమ సుమ.
వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్ర ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు? మీ అమ్మని అక్కల్ని పట్టుకొని కూర్చో.
ఐదు నిమిషాల్లో ఫ్లాష్ బ్యాక్, హీరోయిన్ ఎందుకు వదిలేస్తుందో, హీరో ఎందుకు మారిపోతాడో సరిగ్గా చూపించలేదు. కొంచెం సిల్లీ రీజన్స్ లాగా ఉంటాయి. కొంచెం రైటింగ్ స్ట్రాంగ్గా రాసుకుని ఉంటే బాగుండేది. ఇంకా ఎమోషన్స్ అంటారా, అస్సలు కన్వీనియన్స్ అయ్యేటట్టు ఉండవు.
దేవుడు చాలా దుర్మార్గుడు లక్ష్మి. కళ్ళు ఉన్నాయని సంతోషించేలోపే కన్నీళ్లు కూడా ఉన్నాయని గుర్తు చేస్తాడు.
ఇలా చూసుకుంటూ పోతే పార్ట్ టూకి చాలా మైనస్లు ఉన్నాయి. మరి ప్లస్లు ఏమీ లేవా అంటే ఉన్నాయి. ఈ మూవీకి మన్మధుడు పార్ట్ టూ అని పేరు పెట్టడమే, అదొక్కటే ఈ మూవీకి plus. Next number two, Raviteja గారి కిక్ మూవీ. ముందు ఈ మూవీ స్టోరీ థీమ్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి దాంట్లో కిక్ ఎత్తుక్కునే హీరోకి నిజమైన కిక్ ఏంటో తెలుసుకోవడమే కిక్ స్టోరీ థీమ్. మరి కిక్ టూ స్టోరీ థీమ్ ఏంటంటే ప్రతి చోట తన కంఫర్టే ముఖ్యం అనుకునే కాన్సెప్ట్ మీద ఉంటుంది. ఇప్పుడు ఈ మూవీ ప్లస్లు మైనస్లు గురించి తెలుసుకుందాం. First movie writing. Kick మూవీలో మనం అనుకున్నది కాకుండా వేరేది అవుతూ ఉంటుంది.
ఆగండి! రేయ్! పెళ్లి గురించి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వే పెళ్లి చేసేస్తావా?
ప్రతి చోట హీరో కిక్ వెతుక్కుంటూనే ఉంటాడు. అది మనకు కూడా కిక్ ఎక్కిస్తుంది. జాబ్ మానేయడంలో కిక్, గర్ల్ ఫ్రెండ్ను వదిలేయడంలో, ఓడిపోవడంలో, ఇలాగ ప్రతి దాంట్లో కిక్ ఎత్తుక్కునేలాగా రాయడం ఒక ప్లస్ అయితే, ఇలాంటి కిక్ ఎక్కించే క్యారెక్టర్ని సరిగ్గా యాక్టింగ్ చేయాలంటే అలాంటి యాక్టరే raviteja గారు. ఈ మూవీకి writing, dialogues and screenplay ఎంత ప్లస్, raviteja గారు కూడా అంతే ప్లస్. నెక్స్ట్ సాంగ్స్ గురించి మాట్లాడాలంటే చాలా బాగుంటాయి. హీరోకి నిజమైన కిక్ ఏంటో తెలుసుకునే సీన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ కామెడీ గురించి మాట్లాడాలంటే బ్రహ్మానందం గారి కామెడీ కానీ, ఆలీ గారి కామెడీ కానీ,
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
raviteja గారి కామెడీ కానీ, ఇలా అందరి కామెడీ చాలా బాగుంటుంది. ఈ మూవీలో ఎమోషన్స్ కూడా కరెక్ట్గా కన్వే అయ్యాయి. మరి కిక్ టూ గురించి మాట్లాడాలంటే సాంగ్స్ అండ్ మ్యూజిక్ యావరేజ్గా ఉంటుంది. మరి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎమోషన్స్.
ఊర్లో నేను చెప్పిందే వేదం. ఆనా ఆనా ఆనా. ఇదే ఈ బాబా.
ఆ పల్లెటూరు జనానికి హీరో హెల్ప్ చేయాలనే దాని మీద స్టోరీ నడిచినా వాళ్ళ ఎమోషన్స్ సరిగ్గా జనాలకి ఎక్కేటట్టు తీయకపోవడమే పెద్ద మైనస్. ఇంకా కామెడీ గురించి మాట్లాడాలంటే ఆ పల్లెటూరు జనం హీరోని మెప్పించడానికి చేసే పనిలో ఫన్ జనరేట్ చేద్దాం అనుకోవడం వల్ల వాళ్ళ కామెడీ కొంచెం ఓవర్గా ఉంటుంది. Next number three, video length పెరిగిపోవడం కారణంగా షార్ట్ అండ్ డైరెక్ట్గా చెప్పేస్తా. Shankar Dada M B B S and Shankar Dada Zindabad, ఈ రెండు మూవీస్లో ప్లస్లు కామెడీ అండ్ సాంగ్స్ ఈ మూవీస్లో చాలా బాగుంటాయి. శంకర్ దాదా జిందాబాద్లో మూవీ ఫ్లాప్ అవడానికి మెయిన్ కారణం అప్పట్లో chiranjeevi గారికి చాలా క్రేజ్ ఉండేది. మరి అలాంటిది chiranjeevi గారికి గాంధీ గారు కనపడడం లాంటి భ్రమ కల్పించడం జనాలు యాక్సెప్ట్ చేయలేదు.
డాక్టర్ కూడా చెప్పాడు కదరా, నా మైండ్లో ఏదో కెమికల్ గడబడది. అన్నా నాకేదో అయింది. లేదన్నా, నీకేం కాలే. లేదురా, నాకేదో పిచ్చే.
అంతేకాకుండా అప్పట్లో జనాలకి ఈ ఫోబియాల గురించి అంతగా ఐడియా లేకపోవడం వల్ల ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే శంకర్ ఇలా చాలా మూవీస్ ఉన్నాయి. అండ్ గత వీడియోలో మేము chiranjeevi గారి వాయిస్ ఓవర్ ఇచ్చిన మూవీస్లో గుంటూరు రోడు అని మూవీ పేరు చెప్ప చెప్పాల్సింది పోయి గుంటూరు కారం అని చెప్పాము. అలా చెప్పినందుకు సారీ. దాన్ని మాకు పాజిటివ్గా కామెంట్ పెట్టి చెప్పినందుకు thanks for Rocky free fire eight four eight six గారికి thanks. Next మన video rise to sequel movies, ఆ వీడియోని మీరు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.